Hi hello everyone, welcome back to my channel Chelimi Diaries. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము శ్రీ రామనవమి celebrations ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూసేయండి. ముందు రోజు అయితే నేనైతే ఇల్లు అయితే మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా నైట్ కూడా బయట కల్లాపి కూడా మొత్తం చల్లేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా నేనైతే మొత్తం చిమ్మేసి ఇల్లంతా బయట కూడా ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నేనైతే ఇంకా వైట్ రైస్, టమోటా పప్పు, సేమియా పాయసం చేసుకున్నాము. అలాగే మా ఊర్లో ఇంకా రాముల వారి ఊరేగింపు కూడా జరిగింది మార్నింగ్. అలాగే ఇంకా ఫెస్టివల్ రోజైతే మా పాపది ఫోటో ఆల్బమ్ కూడా వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాము. యాక్చువల్గా మా పాపది ఫిబ్రవరి 14th birthday అయిపోయింది, సెకండ్ బర్త్డే.
ఎవరు చేపించినారు నానా?
సో అప్పుడు ఇచ్చాము మేము ఆల్బమ్ చేయమని.
డాడీనా మమ్మీనా?
సో ఈరోజు తెచ్చిచ్చారు.
మమ్మీ చేసిందా?
ఏ నిజం చెప్పు. లడ్డు ఎవరు చేపించినారు మమ్మీ?
వెయిట్ వెయిట్ లడ్డు. చూడు మమ్మీ, ఎవరిడా? నువ్వే పాప కాదు, నువ్వే లడ్డు. Second birthday photo frame నువ్వేనా?
ఎవరు మమ్మీ? ఆడ ఇంటికి లేవి నీవి, ఆడన్నాయి ఈడలేవే. హే రవి,
ముద్దు పెట్టుకో పాప.
కిస్ పెట్టు పాపకి. అబ్బా
ఆడ పాపే పెట్టి
ఇచ్చు నాని. Very good. Okay.
ఫోటోది
photo album అయితే ఫ్రేమ్ మేమైతే ఫస్ట్ ఈ వాల్కి పెట్టాము ఇంట్లో.
బాబు పడి.
బట్ ఫ్రేమును అక్కడ ఒక్కటేలా కనిపించింది అనేసి మరి ఇటు సైడ్ వాల్కి పెట్టాము. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయితే ఇంకా మ్యాంగోస్ తెచ్చింటే ఇంకా మ్యాంగోస్ అయితే తింటున్నాము.
స్టైల్గా తింటాడట. ఏమ్మ చూడు.
Thanks for watching. Bye bye.